అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక వుడ్డుపేటలో జరుగుతున్న టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలను అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా పోలీస్ సిబ్బందిని, అధికారులను, అలాగే ఓటర్లను ఎన్నికలు ఎలా జరుగుతున్నాయో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ మాట్లాడుతూ అనకాపల్లి జిల్లాలో టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ టోటల్ ఇరవై నాలుగు సెంటర్స్ లో జరుగుతున్నాయని తెలిపారు. పోలీస్ పరంగా అన్ని బందోబస్తులు ఇవ్వడం జరిగిందని, ఉదయం పదకొండు గంటలకు దాదాపు యాభై ఎనిమిది శాతం ఓటింగ్ కూడా పూర్తయిందని తెలిపారు. అలాగే అన్ని చోట్ల చాలా ప్రశాంతంగా ఎలక్షన్లు జరుగుతున్నాయని తెలిపారు. రెండు వందల మీటర్స్ వరకు జోన్ కూడా పెట్టడం జరిగిందని, అలాగే కొంతమంది ఓటర్స్ తో అందుతున్న ఫెసిలిటీస్ గురించి కూడా అడగడం జరిగిందని, ఎలక్షన్ కమిషన్ అలాగే జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అలాగే పోలీస్ సిబ్బంది పోలింగ్ సెంటర్ల వద్ద, అలాగే route mobiles, special striking force కింద అన్ని చోట్ల తిరుగుతున్నారని తెలిపారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆ, అనకాపల్లి జిల్లాలో ఈ ఎమ్మెల్సీ టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. టోటల్ ఇరవై నాలుగు సెంటర్స్లోనే ఎలక్షన్స్ అవుతున్నాయి. ఆ, పోలీస్ పర పరంగా అన్ని బందోబస్తు స్కేల్ ప్రకారం ఇవ్వడం జరిగింది. ప్రెజెంట్లీ ఎలెవెన్ ఓ క్లాక్ వల్ల almost fifty eight percent voting కూడా కంప్లీట్ అయిపోయింది. అన్ని చోట్ల పీస్ఫుల్గానే ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ, త్వరగానే చెకింగ్, ఫ్రిస్కింగ్ అది అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. టూ హండ్రెడ్ మీటర్స్ వరకు మనకి ఒక స్టెరైల్ జోన్ కూడా పెట్టడం జరిగింది. అండ్ కొంతమంది ఓటర్స్తో కూడా మాట్లాడాము. వాళ్ళకి ఫెసిలిటీస్ కూడా ఎలక్షన్ కమిషన్ ప్లస్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మంచిగానే పెట్ పెట్టడం జరిగింది. I'm not getting any complaints from any of the voters also. ఈ ఫోర్ పిఎం వల్ల ఫోర్ పిఎం వరకు మనకి ఎలక్షన్స్ పీస్ఫుల్గానే జరుగుతూ ఉంటాయి. టిల్ the last మన పోలీస్ ఫోర్స్ పోలింగ్ సెంటర్స్ దగ్గర and route mobiles plus special striking force and special striking force కింద అన్ని చోట్ల తిరుగుతున్నారు. ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ వాళ్ళు డైరెక్ట్లీ పబ్లిక్ కూడా పోలీస్కి ఇన్ఫార్మ్ చేసుకోవచ్చు. We will take swift and necessary action to ensure peaceful and transparent elections for M L C. Thank you.